హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం పదకొండు వందల తొంభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల పదహారు, మధ్య ధర ఏడు వేల నూట ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల మూడు వందల అరవై ఒకటి. వేరుశెనగలు మొత్తం పంతొమ్మిది వందల తొంభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల పంతొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై మూడు. ఆముదాలు మొత్తం నూట పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొంభై ఆరు, మధ్య ధర ఐదు వేల ఏడు వందల ఇరవై, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది. కందులు మొత్తం ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల వంద, మధ్య ధర ఆరు వే ఆరు వేల నూట యాభై, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల యాభై ఆరు. శనగలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందలు, మధ్య ధర ఐదు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందలు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం తొమ్మిది వందల ముప్పై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు, మధ్య ధర ఐదు వేల రెండు వందల తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నూట ఇరవై. పూల విత్తనాలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది. ఆముదాలు మొత్తం నూట ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై, మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది. వాము మొత్తం తొమ్మిది వందల ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి రెండు, మధ్య ధర తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఇరవై మూడు వేల ఐదు వందల పదకొండు. వాము పొట్టు మొత్తం నూట యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల పదకొండు, మధ్య ధర రెండు వేల ఏడు వందలు, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల పదకొండు. మొక్కజొన్నలు మొత్తం నలభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల మూడు, మధ్య ధర రెండు వేల రెండు వందల నలభై మూడు, గరిష్ట ధర రెండు వేల రెండు వందల నలభై మూడు. కందుల వడకలు మొత్తం మూడు వందల ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది. కందులు మొత్తం రెండు వేల రెండు వందల ఎనభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల పది, మధ్య ధర ఏడు వేల మూడు వందల ఒకటి, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల పదకొండు.
శనగలు మొత్తం మూడు వందల ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల పది, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై ఒకటి, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆరు. ఉల్లిగడ్డలు మొత్తం ఆరు వందల మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల తొంభై నాలుగు, మధ్య ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది. ఎండుమిరపకాయలు మొత్తం ఎనిమిది వందల ముప్పై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల ముప్పై ఐదు, మధ్య ధర తొమ్మిది వేల తొంభై తొమ్మిది, గరిష్ట ధర పదమూడు వేల రెండు వందలు. కొర్రలు మొత్తం నూట యాభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల అరవై మూడు, మధ్య ధర రెండు వేల రెండు వందల తొంభై, గరిష్ట ధర రెండు వేల ఐదు వందల ఒకటి. మినుములు మొత్తం నూట ఇరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొమ్మిది, మధ్య ధర ఎనిమిది వేల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందలు, మధ్య ధర రెండు వేల పదకొండు, గరిష్ట ధర రెండు వేల పదకొండు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.